సభాధ్యక్షులు జస్టిస్ బి చంద్రకుమార్ గారు, తెలంగాణ రాష్ట్రంలో అత్యంత నిష్ణాతులైనటువంటి మేధావులందరూ కూడా ఈ వేదిక పైన ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన. రాజకీయ పార్టీల్లో ఒక్క బీజేపీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ దగ్గర నుంచి అన్ని పార్టీలు ఉన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి వేదిక. డిమాండు కగార్ ఆపరేషన్ ఆపాలి, నక్సలైట్లతోటి చర్చలు జరపాలి జరపాలి, శాంతిని నెలకొల్పాలి అనేది ప్రధానమైనటువంటి డిమాండ్. సమయం ఎక్కువ లేదు. నారాయణమూర్తి గారు సినీ రంగం నుంచి వచ్చినటువంటి ఆయన మాట్లాడారు, అనేక మంది మేధావులు మాట్లాడారు. వారందరి మాటలతో నేను ఏకీభవిస్తూ, ఈరోజు దేశంలో ప్రజాతంత్ర హక్కుల మీద దాడి జరుగుతుంది, ప్రజాతంత్ర విలువల పైన దాడి జరుగుతోంది. ఇది కేవలం నక్సలైట్ల పైన జరుగుతున్నటువంటి దాడి మాత్రమే కాదు, ఇది మొత్తం ప్రజాస్వామ్యం మీద, ప్రజాతంత్ర విలువల పైన, ప్రజాతంత్ర వాస్తవాల పైన, వ్యవస్థ పైన జరుగుతున్నటువంటి దాడి అని మీ అందరికీ నేను ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇదేమిటి, ఏమి సూచిస్తుంది అంటే, ఈ దేశంలో ఒక పెద్ద ఎత్తున ఫ్యాసిస్ట్ ఐడియాలజీని, ఫ్యాసిజాన్ని తీసుకురావడం కోసం ఆర్ఎస్ఎస్ అనేటువంటి ఒక సంస్థ, ఈ బీజేపీని వెనకాల ఉండి నడిపిస్తున్నటువంటి సంస్థ ఈ దేశంలో హిందూ ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడం కోసం కృషి చేస్తున్నటువంటి విషయాన్ని మనందరం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దేశంలో ఫ్యాసిస్ట్ ప్రమాదం పొంచి ఉంది. ఈ ఫ్యాసిస్ట్ ప్రమాదానికి వ్యతిరేకంగా ఈ నక్సలైట్లపై జరుగుతున్నటువంటి అత్యాచారాన్ని, దాడుల్ని, కగార్ ఆపరేషన్ ఆపమని చెప్పడమే కాకుండా మొత్తం ప్రజాతంత్ర విలువల్ని కాపాడటం కోసం, పోయిన విలువల్ని కాపాడు రాబట్టుకోవటం కోసం, మొత్తం ప్రజాతంత్ర ఉద్యమ సంస్కృతిని అభివృద్ధి చేయటం కోసం, ఫ్యాసిజాన్ని ఆపటం కోసం ఈ ఉద్యమం కొనసాగాలని ఎస్యూసీ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ ఫ్యాసిజం వచ్చిందంటే ఈ దేశంలో కానీ మరియు ఏ దేశంలో కూడా మనిషి అనదగ్గనటువంటి వ్యక్తులు లేరు. చిన్న పిల్లలాంటి వాళ్ళను కూడా వాళ్ళు చంపేస్తారు. అత్యంత అన్యాయంగా, ఘోరంగా చంపేటటువంటి సంస్కృతి పెల్లుపుకుతుంది. దీనికి వ్యతిరేకంగా ఎంత పెద్ద ఎత్తున ఈ ప్రజాతంత్ర ఉద్యమం జరిగినందుకు మీ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో అనేక ఈ సమస్యతో పాటు అన్ని ప్రజాతంత్ర ప్రజా సమస్యల పైన పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగించినప్పుడే ఈ ముంచుకొస్తున్నటువంటి ఫ్యాసిజాన్ని అడ్డుకోగలుగుతాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలుగుతాం, సమాజాన్ని మరి భవిష్యత్తు రాబోయే సమాజం కోసం సంసిద్ధం చేయగలుగుతామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఎస్యూసీ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.